నమస్తే, welcome to Gandeevam, the arrow of truth. చాలామంది భారతీయులకి ఇప్పటికీ American dreams and dollar dreams బోలెడుంటాయి. ఒక్కసారైనా యుఎస్ వెళ్ళి $4 వెనకేసుకు రావాలని తహతహలాడుతుంటారు. కానీ ట్రంప్ వచ్చాక పరిస్థితుల్లో క్రమంగా మార్పు వస్తున్నప్పటికీ మనోళ్ళకి అమెరికా అంటే నేటికి కూడా మహామోజు. అయితే అమెరికాలో ఇండియన్స్ పర్సంటేజ్ ఎంత అని ఎప్పుడైనా ఆలోచించారా? మొత్తం అగ్రరాజ్య జనాభాలో భారతీయ శాతం కేవలం 1.5% మాత్రమే అయినా సిలికాన్ వ్యాలీ నుంచి ఫార్చ్యూన్ 500 దాకా మన వాళ్ళ పేర్లు లేకుండా ఏ అమెరికన్ చిట్టా కూడా పూర్తి కాదు. సుందర్ పిచాయ్, సత్య నాదెల్లా నుంచి FBI chief cash Patel, ఇంకా వైస్ ప్రెసిడెంట్ భార్య ఉషా వెయిన్స్ వరకు ఎక్కడ చూసినా ఇండియన్స్ మెరిసిపోతుంటారు. మన భారతీయ అమెరికన్లు స్థానిక అమెరికన్ల వర్గాల కంటే విద్య, ఆదాయం, వృత్తిపరమైన నాయకత్వం, అలాగే ఆవిష్కరణలో ఎలా దూసుకెళ్ళిపోగలుగుతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు అనేకమున్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం. 25 ఏళ్ళు పైబడిన భారతీయ అమెరికన్లు 76% మంది కనీసం బ్యాచులర్ డిగ్రీ పైన ఉంటారు. అదే అమెరికన్లో 38% మాత్రమే మనకు గ్రాడ్యుయేట్లు కనిపిస్తారు. అంతేకాకుండా దాదాపు 41% మంది ఇండియన్స్ ప్రొఫెషనల్ డిగ్రీలు కలిగి ఉన్నారు. అమెరికన్స్ విషయంలో ఇది కేవలం 13% మాత్రమే. సో ఎడ్యుకేషన్ విషయంలో కంప్లీట్గా మనదే పైచే అన్నమాట. భారతీయ అమెరికన్ల యావరేజ్ హౌస్ హోల్డ్ ఇన్కమ్ ఎంతో తెలుసా? $1,52,341. కానీ లోకల్ అమెరికన్ల యావరేజ్ హౌస్ హోల్డ్ ఇన్కమ్ మాత్రం కేవలం $69,000 మాత్రమే. ఈ ఆదాయం కారణంగా మన భారతీయులు యుఎస్ఏలో అత్యధికంగా డాలర్లు సంపాదించే వారిగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. అమెరికన్ సక్సెస్ బ్యూరో ప్రకారం భారతీయ అమెరికన్లు మాత్రం సగటు ఆదాయం $1,00,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. మిగతా అందరూ ఇండియన్ అమెరికన్స్ తరువాతే. భారతీయ అమెరికన్లు యుఎస్లోని మొత్తం డాక్టర్లో 9% మంది. ఇది జనాభాలో 1.5% మాత్రమే అయినప్పటికీ 50,000 మందికి పైగా భారతీయ సంతతి వైద్యులు యుఎస్లో కార్డియాలజీ, ఆంకాలజీ మరియు న్యూరో సర్జరీ వంటి విభాగాల్లో కీలకంగా పనిచేస్తున్నారు. Sun Microsystems, Hotmail, Nutanix, AppDynamics, Zscaler, Palo Alto నెట్వర్క్లతో సహా సిలికాన్ వ్యాలీ స్టార్టప్లతో 15.5% కంపెనీలు భారతీయ అమెరికన్లు స్థాపించినవే. సుందర్ పిచాయ్ నేతృత్వంలో గూగుల్, సత్య నాదెల్లా లీడ్ చేస్తున్న మైక్రోసాఫ్ట్ అండ్ శాంతను నారాయణ్ చెప్పు చేతుల్లో నడుస్తున్న అడోబీ, ఇంకా టెక్ ఇండస్ట్రీలో మన వాళ్ళు అత్యున్నత స్థాయిలో ఉన్నవారు లైవ్ ఎగ్జాంపుల్స్. యుఎస్ విశ్వవిద్యాలయాల్లో భారతీయ సంతతి అధ్యాపకుల సంఖ్య 22,000 మంది కంటే ఎక్కువే.
MIT, Harvard, Stanford లాంటి ఇన్స్టిట్యూట్లలో డీన్లు, డిపార్ట్మెంట్ హెడ్స్గా, రీసెర్చ్ డైరెక్టర్లుగా మన వాళ్ళను చూడవచ్చు. టాప్ 50 యుఎస్ యూనివర్సిటీస్లో 70% మంది భారతీయులు లీడర్షిప్ రోల్స్లో ఉండటం అసలు మామూలు విషయం కాదు. టెక్నాలజీ అతీతంగా భారతీయ అమెరికన్లు ఫైనాన్స్, ఫార్మా కన్సల్టింగ్లోని కంపెనీలు లీడ్ చేస్తున్నారు. ఐబిఎంలో అరవింద్ కృష్ణ, మాస్టర్ కార్డ్లో అజయ్ బాంగా, రాక్ఫెల్లర్స్ ఫౌండేషన్లో రాజీవ్ షా దీనికి ఉదాహరణలు. అమెరికాలో 1965లో జాతి ఆధారిత కోటాలను తొలగించడం జరిగింది. విద్యా, వృత్తిపరమైన అర్హతలు కలిగిన వలసదారులకు ప్రాధాన్యత పెరిగింది. అమెరికాలో 1965లో జాతి ఆధారిత కోటాలను తొలగించడం జరిగింది. విద్యా, వృత్తిపరమైన అర్హతలు కలిగిన వలసదారులకు ప్రాధాన్యత పెరిగింది. 1965 తర్వాత చాలామంది భారతీయులు యుఎస్కి వలస వెళ్లారు. ఇంజనీరింగ్, మెడిసిన్, IT రంగాలలో బాగా చదువుకున్న నిపుణులు, గ్రాడ్యుయేట్స్ తమ రీసెర్చ్ కోసం అలాగే H1B వంటి వీసాలపై కూడా అగ్రరాజ్యంలోకి వచ్చారు. 2020 నాటికి 1 మిలియన్ ఇమ్మిగ్రెంట్స్ H1B వీసాలపై యుఎస్లో ఉన్నారని లెక్కలు చెబుతున్నాయి. ఇంకా ఇంతమంది భారతీయులు తప్ప మరే దేశం వారు కూడా యుఎస్లో సెటిల్ కాలేదు. భారతదేశంలో విద్యార్హత సామాజిక హోదాను, గౌరవాన్ని నిర్ణయిస్తుంది. అందుకే మన వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించటంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంటారు. అంతేకాదు, ఇండియన్స్ ఎక్కువ జీతాలు వచ్చే రంగాలపై దృష్టి ఉంచి రకరకాల విద్యల్ని నేర్చుకుంటూ ఉంటారు. నేటివ్ అమెరికన్స్ దీనికి పూర్తి భిన్నం. ఇక SAT, GRE వంటి పరీక్షల్లో భారతీయ విద్యార్థులు ఎప్పుడూ టాప్ ర్యాంకింగ్స్లో ఉండటం కూడా సాధారణమైన విషయం కాదు. 2022లో భారతీయ విద్యార్థులు యుఎస్లోని మొత్తం అంతర్జాతీయ విద్యార్థుల్లో 18% ఉన్నారు. ఇది చైనా తర్వాత రెండవ స్థానం. మనకంటే ఎక్కువగా చైనీస్ స్టూడెంట్స్ అమెరికాలో చదువుకునేందుకు వస్తుంటారు. అమెరికన్స్తో పోల్చినప్పుడు ఇండియన్ అమెరికన్స్కి ఉన్న మరో పెద్ద బలం కుటుంబ వ్యవస్థ. మన వాళ్ళు యుఎస్కి వెళ్ళినా కూడా తల్లిదండ్రులు, ఇతర పెద్దల సహాయ సహకారాలు, ఆర్థిక మద్దతు, నైతిక మార్గదర్శనం వంటివి లభిస్తుంటాయి. దానివల్ల ఇండియన్స్ అంత తేలిగ్గా తప్పుదారి పట్టకుండా బాధ్యతగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆంగ్ల భాషల్లో అనర్హలంగా మాట్లాడటం భారతీయులకు పెద్ద బలం. వృత్తిపరమైన ఇంకా విద్యా రంగాల్లో అవలీలగా ముందుకు పోయేందుకు మన వాళ్ళకి ఇంగ్లీష్ ఎంతగానో తోడ్పడుతుంటుంది. ఇండియాలో ఉన్నప్పటి నుంచే మన వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చదువులో ఇంగ్లీష్ మాట్లాడటం అలవాటై ఉండటంతో అమెరికాలో అడ్జస్ట్ అవ్వటం చాలా ఈజీ అవుతుంటుంది. చైనీస్ లాంటి ఇతర ఇమ్మిగ్రెంట్స్కి ఆంగ్లం మాట్లాడలేని కారణంగా కొంత ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. భారతీయులు స్థాపించిన స్టార్టప్స్ బిలియన్ డాలర్ల వెంచర్ క్యాపిటల్ను సేకరించాయి. ఉదాహరణకు సిస్కో ద్వారా యాప్ డైనమిక్స్ $3.7 బిలియన్ కొనుగోలు చేయబడింది. దీన్ని బట్టి యుఎస్లో ఇండియన్ అమెరికన్స్ మనీ పవర్ని కూడా మనం అంచనా వేయవచ్చు. అలాగే భారతీయ వైద్యులు Mayo Clinic, Cleveland Clinic, Johns Hopkins వంటి అగ్రశ్రేణి యుఎస్ ఆసుపత్రులలో ఎక్కువగా సేవలు అందిస్తుంటారు. భారతీయ AI ఇంకా బయోటెక్తో పాటు ఇంజనీరింగ్ పరిశోధనల విషయంలో కూడా ముందున్నారు. యుఎస్లో ఏటా ఇండియన్ అమెరికన్స్ వందలాది పేటెంట్స్ నమోదు చేస్తున్నారు. ఒకవైపు మన వాళ్ళు అమెరికా వెళ్ళి అక్కడ అద్భుతాలు సృష్టించటం మనకు గర్వకారణం అయినప్పటికీ అటువంటి తెలివైన వారు ఇక్కడ ఉండకపోవటం చాలా పెద్ద నష్టం. దీన్ని బ్రెయిన్ డ్రైన్ అంటారు. మేధో వలస అని మనం తెలుగులో చెప్పుకోవచ్చు. అత్యున్నతమైన పనితీరు కనబరిచే మన భారతీయ నిపుణులు మన దేశంలో ఉండి ఉంటే వారు ఇండియన్ గ్రోత్ స్టోరీకి వేగవంతం చేసేవారు. మరిన్ని ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలు, పరిశోధన కార్యక్రమాలు మన దేశంలో ఈ పాటికే సాధ్యం అయి ఉండేవి. కానీ బాగా చదువుకున్న వారు అమెరికా వెళ్ళిపోవటం మన విద్యా పరిశోధన రంగాలు నెమ్మదించాయి. ఇండియన్స్ సిలికాన్ వ్యాలీ సాఫ్ట్వేర్స్తో సత్తా చాటారు. అలాగే యుఎస్ మెడికల్ ఫీల్డ్లో మన డాక్టర్స్ ఎంతోమంది సేవలు అందిస్తున్నారు. వాళ్ళంతా ఇక్కడే ఉంటే మన దేశంలో స్టార్టప్లు ఎంతో ముందుగానే ఊపందుకునేవి. వైద్య రంగంలో మరింత మెరుగైన స్థితిలో భారత్ ఉండేది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023లో మన భారతదేశం 48 స్థానంలో నిలిచింది. కానీ తమ దేశ పౌరులు ప్రతిభను ఇతర దేశాలకు వలస వెళ్లకుండా కాపాడుకున్న దేశాలు టాప్ 10 పొజిషన్స్లో ఉన్నాయి. దీనికి కారణం అత్యున్నత ప్రతిభ కలిగిన ఇండియన్స్ అమెరికన్లు ఇమిగ్రెంట్స్ అవ్వటమే. మన దేశంలోని బ్యూరోక్రసీ, పరిమిత మౌలిక సదుపాయాలు, రాజకీయ జోక్యం కూడా అమెరికాకు కలిసి వచ్చాయి. ఇక్కడ అద్భుతమైన ప్రతిభ కనబరిచే వారికి ప్రోత్సాహం కరువు అవ్వటం వలన యుఎస్ మన వాళ్ళని తేలిగ్గా ఆకర్షించగలిగింది. అనుకూలమైన వాతావరణం, భారీ ఆదాయం ఇక్కడ వారు అక్కడికి వెళ్ళేలా చేసింది. కాకపోతే ఇప్పుడు రివర్స్ బ్రెయిన్ డ్రైన్ ట్రెండ్లు భారతీయ అమెరికన్లలో మెల్లిగా కనిపిస్తున్నాయి. భారతదేశంలో బిలియన్ డాలర్ల కొద్దీ పెట్టుబడులు పెట్టడం, స్టార్టప్లను నెలకొల్పటం, చాలామంది ఇండియన్ అమెరికన్ శాశ్వతంగా మాతృదేశానికి తిరిగి రావటం పాజిటివ్ థింగ్గా మనం చూడవచ్చు. భారతీయ అమెరికన్ల కథ జస్ట్ పర్సనల్ అంబిషన్ మాత్రమే కాదు, టాలెంట్కు ఆపర్చునిటీ తోడైతే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూపించే కేస్ స్టడీ. అమెరికా గొప్పతనం ఏంటంటే నైపుణ్యం కలిగి వలసదారులను స్వీకరించి మరిన్ని ఉన్నత స్థాయికి చేరుస్తుంది. అదే సమయంలో భారతదేశం అంతర్గతంగా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ప్రపంచ స్థాయి మానవ వనరులను ఉత్పత్తి చేయగలుగుతోంది. అందుకే యుఎస్ ఇండియా కాంబినేషన్లు దశాబ్దాలుగా అద్భుతాలు సృష్టిస్తుంది. ట్రంప్ వచ్చి ఈ పరంపరను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. MAGA అంటూ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని హడావిడి చేస్తున్నాడు. లేటుగా అయినా మనం కూడా అదే బాట పట్టాల్సి ఉంది. అందుకే make in India, make in India అని మన నరేంద్రుడు గొంతు చించుకొని అరుస్తున్నారు. భారత్ విశ్వగురు భారత్గా ఎదగడానికి ఇంకా కొద్ది అడుగుల దూరంలోనే ఉంది. ఈ సమయంలో మన అమెరికన్ భారతీయులు చేయాల్సిన పనులు ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. జై హింద్, జై భారత్.